గత ప్రభుత్వం పనికిమాలిన పనుల వలన ప్రస్తుతం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. అరకులోయ డిగ్రీ కళాశాల అదనపు భవనాల ప్రారంభోత్సవానికి సోమవారం ఉదయం పది గంటల సమయంలో ఆమె విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఒక్క బటన్ నొక్కడం తప్ప బిల్డింగులు, రోడ్లు, సంక్షేమ పథకాలు ఏవీ లేవని, ముఖ్యంగా గిరిజనులకు అంద అందవలసిన అవసరమైన విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు, రహదారి సౌకర్యాలపై గత ప్రభుత్వం ఎటువంటి దృష్టి పెట్టలేదని, గంజాయి పండించేందుకు మాత్రం ప్రోత్సహిస్తున్నారని అన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి సాగును అరికట్టి లక్షల ఎకరాల్లో కాఫీ పంట పండించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశామని తెలియజేశారు. ఇక్కడ ఏజెన్సీలో పార్టీలు వేరైనా అభివృద్ధే మాకు ముఖ్యమని, కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు వందల యాభై కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి నాలుగు వందల కోట్లతో ఏజెన్సీ రోడ్ల అభివృద్ధి, తద్వారా డోలీ మూతలను అరికడతామని తెలియజేశారు. ఎన్నికల సమయంలో మాట ఇచ్చిన ప్రకారం మెగా డిఎస్సిని ప్రకటించామని, అవసరమైతే గిరిజనుల కోసం స్పెషల్ డిఎస్సి ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. జీసీసీపై ప్రత్యేక దృష్టి పెట్టి దళారుల బెడద లేకుండా గిరి రైతుల కోసం ప్రతి మండలానికి జీసీసీ భవనాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. డుంబ్రిగూడ మండలం చించుమండ వద్ద నూతనంగా నిర్మించిన వంతెనను ప్రారంభించారు. సంపంగిగడ్డపై నాలుగు కోట్ల నలభై లక్షలతో నిర్మించిన ఈ వంతెనను సుమారు అరవై గ్రామాల గిరిజనుల రహదారికి సౌకర్యం కల్పిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో alluri jilla collector A S Dinesh Kumar, G C C chairman Kidari Shravan Kumar, R T C regional chairman Sivari Donnidora, Paderu మాజీ ఎమ్మెల్యే గిడ్డేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అరకులో డిగ్రీ కాలేజ్ అదనపు భవనాలు, అంటే అదనపు బిల్డింగ్స్ మొత్తం అంతాను వాటిని ఓపెన్ చేయడానికి వచ్చాం. అవి కోటి రూపాయలతో కట్టడం జరిగింది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి సులభతరంగా ఉండడానికి, వాళ్ళకి సౌకర్యాలు చేయటాని కోసం ఏర్పాటు చేసినటువంటి తరగతి గదులు, ప్లస్ ఏంటంటే అవి ల్యాబ్స్ కూడా, కెమిస్ట్రీ కానీ, జువాలజీ కానీ, ఫిజిక్స్ are botany A labs అయినా ల్యాబ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ పిల్లలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే ఉద్దేశం. ఓల్డ్ బిల్డింగ్స్ కూడా వాటి గురించి కూడా ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అవి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేయించి ఆ బిల్డింగ్స్ బాగున్నాయి, పర్వాలేదు అనుకుంటే వాటికి రెనోవేషన్ చేయిస్తాం త్వరలో. లేదు అనుకుంటే వాళ్ళు వాటిని కూల్చేసి మళ్ళీ కొత్త బిల్డింగ్స్కి ఎస్టిమేషన్స్ కూడా వేయమని ఇక్కడ ఏఎన్సీ గారు ఉన్నారు, వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. వివో గారు వాటి మీద పూర్తి.